మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మార్నింగ్ న్యూస్లో ముఖ్యాంశాలు: మామ శకుని, అల్లుడు శనీశ్వరుడు. కాళేశ్వరం కథ కమా మిసుపై నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రకటన. ఇక అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు భరోసా నిధులు జమతో రాష్ట్రంలో రైతుల పండుగ వాతావరణం. దాంతో పాటుగా నేడు హైకోర్టు తీర్పు, స్థానిక సంస్థల ఎన్నికలపై తేలనున్న భవితవ్యం. దాంతో పాటుగా ఇన్ఛార్జ్ మంత్రులు స్థానిక ఎన్నికల బాధ్యతను చూసుకోవాలంటున్న సీఎం రేవంత్ రెడ్డి. అదేవిధంగా తల్లి మందలిచ్చిందని 10వ తరగతి విద్యార్థిని ఆ తల్లిని చంపిన వైనం. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యలో పెద్దన్న పాత్ర పోషిస్తానన్న ట్రంప్ ఒక్కసారిగా సీజ్ ఫైర్ ఒప్పందానికి ఆ రెండు దేశాలతో సఖ్యత కుదించడానికి ప్రయత్నిస్తున్నటువంటి ట్రంప్. 1,00,000కు పైగా ఇందిరమ్మ ఇళ్ల గ్రౌండింగ్ జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో రాజీవ్ యువశక్తితోటి తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులకు ఒక పండుగ వాతావరణాన్ని కల్పిస్తామంటున్న ముఖ్యమంత్రి. విషయాలు. నిన్న ఏదైతే రైతు భరోసా సంబరాలకు సంబంధించి, రైతు భరోసా కార్యక్రమానికి సంబంధించి నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో కమాన్పూర్లో జరిగినటువంటి రైతు భరోసా కార్యక్రమం విజయవంతం జరగడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సెక్రటేరియట్ లో రాజీవ్ గాంధీ విగ్రహం ముందు రైతు భరోసా కార్యక్రమానికి సంబంధించి లబ్ధిదారులతో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి మరియు మంత్రివర్గం నిన్న ఏకకాలంలో రైతులకు ఒక్క వారం రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేయడం జరిగిందని, తద్వారా రైతాంగానికి పూర్తి స్థాయిలో వెన్నుదన్నుగా నిలుస్తున్నామని, రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితులకు సంబంధించి 17 నెలల కాలంలోనే 1,01,000 కోట్ల రూపాయల రుణాలను దాదాపుగా 1 లక్ష కోట్ల రూపాయలను రైతుల అకౌంట్లోకి రైతు భరోసా ద్వారా, రైతు బంధు ద్వారా, అదేవిధంగా రుణమాఫీ ద్వారా, అదేవిధంగా వ్యవసాయ పనిముట్ల ద్వారా, అదేవిధంగా సన్న బియ్యం ద్వారా పూర్తి స్థాయిలో రైతన్నను రాజును చేయాలన్న లక్ష్యంతో పేదోడికి అండగా రాష్ట్ర ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులు చెప్పడం జరిగింది. వారితో పాటుగా నిన్న కాళేశ్వరానికి సంబంధించి ఈ రాష్ట్రానికి శకునిగా కేసీఆర్, అదేవిధంగా శనీశ్వరుడుగా హరీష్ రావు దాపురించారని, బనకచర్ల పాపం ముమ్మాటికి నాటి కేసీఆర్ దేనని, రోజా ఇంట్లో రొయ్యల పులుసుకు ఆశపడ్డటువంటి కేసీఆర్ రాయలసీమను రత్నాల సీమ చేస్తారని, గోదావరిలో 3000 టీఎంసీలు అదనంగా సముద్రం పాలు కలుస్తున్నాయని, ఆ నీళ్లను ఆంధ్రాకిస్తానని ఆనాడు కేసీఆర్ తెలంగాణకు ద్రోహం చేశాడని, ఆర్థిక వనరులున్న కేసీఆర్ మన ఏదైతే తెలంగాణ రాష్ట్రం 8 లక్షల కోట్లు కాగా అప్పు కాగా ఒక్క రూపాయి కూడా లేనటువంటి కేసీఆర్ ఫ్యామిలీకి పేపర్లు, టీవీలు వేల కోట్ల రూపాయలు రావడం జరిగిందని, తెలంగాణ ఆస్తి మొత్తం నీరులా మొత్తం కరిగించేశారని నిన్న కొంచెం గట్టిగా చెప్పడం జరిగింది. మామ శకుని అల్లుడు శనీశ్వరుడు రైతులకు మీరు ఏం చేశారని మాట్లాడుతున్నారు. ఆనాడు రైతు భరోసా కోసం కోకాపేటలో భూములు అమ్మారు, రుణమాఫీ కోసం ఔటర్ రింగ్ రోడ్డును జగన్ మీరు కాళేశ్వరం పేరుతోటి 1,00,000 కోట్లు కొల్లగొట్టారు. మీకు ఫామ్ హౌస్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? గోదావరి కృష్ణా నీళ్లు బనకచర్లపై చర్చిద్దాం రండి, అసెంబ్లీ సమావేశాలు పెట్టాలని స్పీకర్ కు లేఖ రాయండి, మీరు చెప్పిన రోజే కూలంకుషంగా చర్చిద్దాం, రాష్ట్ర ప్రజానికానికి పూర్తి విషయాలు చెప్దామని నిన్న సీఎం రేవంత్ ఘాటుగా చెప్పడం జరిగింది. మరో మాట, సాంకేతిక బాధ్యత ఇన్ఛార్జ్ మంత్రులు, పార్టీ నిర్మాణంపై పిసిసి మరింతగా దృష్టి పెట్టాలి, లోకల్ బాడీ ఎన్నికల్లో కార్యకర్తలను గెలిపించుకోవాలి, జూబ్లీహిల్స్ బైపోల్స్ అభ్యర్థి ఎంపికపై ఎవరు మాట్లాడద్దు, గాంధీ భవన్ లో పిఎస్సీ ఆఫీసీ బేర్లర్ల మీటింగ్ లో సీఎం రేవంత్. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు కొంత మంత్రులపై అసంతృప్తిగా ఉన్నట్టుగా మీనాక్షి నటరాజన్ కూడా చెప్తా ఉన్నారు. ఇకపోతే ఈ విషయం ఈ విధంగా నడుస్తా ఉంటే ఒక 14 సంవత్సరాల పాప తన తల్లి చదువుకోవాలి, ప్రేమ గీమ వద్దు బిడ్డ, మనం మంచిగా చదువుకోవాలని మందలిస్తే ఆ తల్లి తలపై సుత్తతో కొట్టి ఆ తర్వాత గొంతు కోసి ఒక 10వ తరగతి చదివే అమ్మాయి చంపేసిన వైనం మనం చూడొచ్చు. కూతురి కర్కశత్వం, ప్రియుడి మోజులో కన్న తల్లి దారుణ హత్య. 10వ తరగతిలోనే బాలిక ప్రేమాయణం 3 నెలల క్రితం ఇన్స్టాలో యువకుడు పరిచయం. చదువుకోవాలని తల్లి మందలించేందుకే కారణం సుత్తతో తలపై మోది గొంతు కోసి మర్డర్. మృతురాలు చాకలైలమ్మ మునివరాలు సంస్కృతి సారథులు గాయకురాలిగా వర్క్. అంజలి మృతి పట్ల పలువురి నివాళి. నేటి ఆధునిక సమాజంలో మానవత్వ విలువలు మంట కలుస్తున్నాయి. పేరు బంధాలు, రక్త సంబంధాలు పట్టించుకోవడం లేదు. చిన్న చిన్న కారణాలకు విచక్షణ కోల్పోయి దారుణాలకు పాల్పడుతున్నారు. స్వార్థం, సంతోషం కోసం సైతం అడ్డు తొలగించుకోవడానికి వెనుకాడడం లేదు. ఘటనలు ఏదో రోజు వెలుగులోకి వస్తానే ఉన్నాయి. తాజాగా హైదరాబాద్ లోని గాజుల రామారంలో మంగళవారం జరిగిన ఒక ఘటన గురించి తెలిస్తే ఒళ్ళు గగ్గురు పడుతుంది. ప్రపంచం ఎటు వెళ్తుందో అర్థం కావట్లేదు. చదువుకోవాలి బిడ్డ, నువ్వు మైనర్వి, ఇవన్నీ వద్దు అంటే ఆ కన్న తల్లినే సుత్తతో కొట్టి గొంతు కోసి చంపిందట. ఇంతకన్నా పాపాత్మురాలు ఎవరుంటారు?
గోదావరి నీళ్ల దొంగలెవరో చర్చిద్దాం మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య సీజ్ ఫైర్ ప్రకటించిన డొనాల్డ్ ట్రంప్ కాల్పుల విరమణకు అంగీకరించినట్టు రెండు దేశాల ప్రకటనలు. కాసేపటికే మళ్లీ మొదలైన మిసైల్ దాడులు ఇరు దేశాలపై అమెరికా అధ్యక్షుడు ఆగ్రహం. ఇజ్రాయెల్ తీరుపై తీవ్ర అసహనం. ఇరాన్ బాలిస్టిక్ మిసైల్ ప్రయోగించిందన్న ఇజ్రాయెల్, తాము ముందుగా దాడి చేయలేదన్న ఇరాన్, దాడి గురించి ముందే చెప్పినందుకు ఇరాన్ కు thanks చెప్పిన ట్రంప్. 400 యురేనియం తో 10 అణుబాంబులు చేయొచ్చు. ఈ రెండు దేశాలు కొట్టుకునే బరాబరి. దేనికోసం కొట్టుకునే? 400 కేజీల యురేనియం, శుద్ధి చేసిన యురేనియం ఇరాన్ దగ్గర ఉందని కొట్టుకున్నాయి. కానీ యుద్ధానికన్నా ముందే యురేనియం నిల్వలను ఇరాన్ వేరే దేశానికి, పాకిస్తాన్కు పంపినట్టుగా సమాచారం వస్తా ఉంది. యుద్ధం ఎందుకు చేసినట్టు ఇది పంచాయతీ. భట్టి విక్రమార్క. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నాం, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అభివృద్ధి సంక్షేమం. భట్టి విక్రమార్క. 56,000 ఉద్యోగాలు ఇచ్చాం, త్వరలో 30,000 భర్తీ చేస్తాం, ఉద్యోగులకు 1వ తారీఖున జీతాలు ఇస్తున్నాం, ఎన్నో ఏళ్ళుగా పెండింగ్లో ఉన్న ఎస్సీ వర్గీకరణ చేశాం, రైతులకు సంక్షేమానికి పెద్దపీట వేశామని వెల్లడి. 1.46 ఎకరాలకు రైతు భరోసా పూర్తి, దాదాపుగా 8,744 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ. 15 ఎకరాలుగా ఉన్న రైతులకు కూడా అందిన సహాయం. రాష్ట్ర ప్రజా ప్రభుత్వం రైతాంగను రాజు చేయాలనే ఆలోచనతో పనిచేస్తా ఉంది. బ్రెస్ట్ క్యాన్సర్ కు ఆవేశాలు తేలు విషయం ట్రీట్మెంట్ లో సహాయపడుతుందని కనుగొన్న బ్రెజిల్ సైంటిస్టులు సైంటిఫిక్ డెవలప్మెంట్ లో ముందడుగు అని వెల్లడి. మళ్ళీ తెలంగాణకు అమ్రాపాలి క్యాట్ నుంచి ఉత్తర్వులు. తెలంగాణ నుంచి రిలీవ్ అయ్యి ఏపీ క్యాడర్లో చేరిన ఐఏఎస్ ఆఫీసర్ తాటా అమ్రాపాలికి కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ క్యాట్ ఊరట లభించింది. ఆమెను తిరిగి తెలంగాణకు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అమ్రాపాలికి రాష్ట్రంలో అత్యున్నతమైన కమిషనర్ గా అవకాశం ఉండే అవకాశం ఉన్నది. కేంద్ర వ్యవస్థ చూడుర్రి, ఫండ్స్ ఇయరు పర్మిషన్లకు తిప్పుడే. రీజనల్ రింగ్ రోడ్, మెట్రో విస్తరణ, మూసీ ప్రాజెక్టులకు అనుమతులకు హైవేలు పెండింగ్. కిషన్ ఏం చేస్తారా? కిషన్ రెడ్డి గారు ఏం చేస్తారు? బండి సంజయ్ గారు ఏం చేస్తారు? ఇవన్నీ మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే. ఫండ్స్ ఇయర్ పర్మిషన్ కు తిప్పుతున్నారట. రీజనల్ రింగ్ రోడ్ మనకు అద్దా, మెట్రో మనకు వద్దా, మూసీ ప్రాజెక్ట్ అద్దా, హైవే పెండింగ్ ఉన్నాయి. ఎయిర్పోర్టులకు కొర్రీలు, పలు సాగునీటి ప్రాజెక్టుల డిపిఆర్లు వెనక్కి, 3 టీఎంసీ వాటర్ అలొకేషన్స్, టెక్నికల్ క్లియరెన్స్లు ఇస్తలే, హామీల విభజన మొండి చెయ్యి. ఢిల్లీకి వెళ్లిన ప్రతిసారి కేంద్ర మంత్రులను కలుస్తున్న సీఎం మంత్రులు అయినా కానీ ఫలితం రావట్లేదు. రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్న సున్నా. అదే ఏపీకి అడిగిన వెంటనే ఫండ్స్ పర్మిషన్లు.
దద్దమ్మల్లా తయారయ్యారు బీజేపీ మంత్రులు, కేంద్ర మంత్రులు. Telangana spinal con industrial ministry మంత్రి శ్రీధర్ బాబు గారు. గ్లోబల్ స్పోర్ట్స్ హబ్ కా తెలంగాణ మాట్లాడుతున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. త్వరలో కొత్త స్పోర్ట్స్ పాలసీ, వచ్చే ఏడాదిలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీ మంత్రి శ్రీధర్ బాబు గారు. గ్లోబల్ స్పోర్ట్స్ హబ్గా మార్చాలనేది ప్రభుత్వ ధ్యేయమని, 2036 ఒలింపిక్స్ లో తెలంగాణ బ్రాండ్ మెరవాలనే సంకల్పంతో కొత్త స్పోర్ట్స్ పాలసీకి శ్రీకారం చుట్టామన్నారు. మంగళవారం నిజాంపేట సమతా నగర్ లో ఎస్ఎల్బి ప్రో బ్యాడ్మింటన్ స్టేడియం ను ప్రారంభించి బ్యాడ్మింటన్ గౌరవ రాష్ట్ర అధ్యక్షుడు కూడా మంత్రి శ్రీధర్ బాబు గారే కదా. రైట్. గోపీచంద్, సైనా నెహ్వాల్, పివి సింగ్, చిరాగ్, సాత్విక్ లాంటి ప్రముఖ క్రీడాకారులు హైదరాబాద్ నుంచే తమ ప్రయాణాన్ని ప్రారంభించారని, వీరి స్ఫూర్తితో ఎంతో మంది చిన్నారులు బ్యాడ్మింటన్ ను కెరీర్ గా ఎంచుకుని అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరుస్తున్నారని, 2026లో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభించేందుకు కసరత్తు చేస్తున్నట్లు చెప్పారు. త్వరలో గచ్చిబౌలిలో బాలికల కోసం ఫెడరేషన్ ఇంటర్నేషనల్ ఫుట్బాల్ అసోసియేషన్ అకాడమీని ప్రారంభించనున్నట్టు తెలిపారు. పెట్టుబడులకు ముందుకొచ్చిన సఫ్రాన్. సఫ్రాన్ అంటే ఇది ఫుడ్ కంపెనీ కదా, సఫ్రాన్ ఫుడ్ కంపెనీ నాకు తెలిసి. అంటే ఫ్రెంచ్ ఇంజన్ల తయారీ సంస్థ సఫ్రాన్ ఇంజన్ తయారీ. మరిన్ని పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చింది. ఏరోస్పేస్ ఇంజనీరింగ్ లో 100 ఏళ్లకు పైగా సఫ్రాన్ హైదరాబాద్ లో ఇప్పటికే 2 ప్రపంచ స్థాయి ఉత్పాదక కేంద్రాలను ఏర్పాటు చేసింది. తాజాగా మినిస్ట్రీ ఆఫ్ ఇండస్ట్రీ శ్రీధర్ బాబు గారి సమక్షంలో Safran general manager Pierre Fernandez కొత్త పెట్టుబడులను ప్రతిపాదించారు. నూతనంగా సఫ్రాన్ ఎయిర్ క్రాఫ్ట్ ఇంజన్ సర్వీసెస్ అనే కొత్త కంపెనీని నెలకొల్పనున్నట్టు వెల్లడించారు. రఫేల్ MM-88 ఫైటర్ జెట్ల ఇంజన్ల నిర్వహణ, ఓవర్ హాలింగ్ పనులు సఫ్రాన్ చేపడుతుంది. దీనివల్ల వచ్చే ఏడాది చివరి నాటికి 150 కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. తర్వాత దశలో మరో 700 ఉద్యోగాలు వస్తాయి. హైదరాబాద్ అతిపెద్ద ఏరోస్పేస్ హబ్గా రూపుదిద్దుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సహకారానికి పియరీ ఫెర్నాండెస్ మంత్రి శ్రీధర్ బాబు గారికి కృతజ్ఞతలు తెలిపారు. అనునిత్యం ప్రజల మధ్య ఉంటూ ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని పారిశ్రామిక రంగంలో అభివృద్ధి పథంలో ఉంచాలని, ఈ దేశానికి దిక్సూచిగా తెలంగాణ రాష్ట్రాన్ని పెట్టుబడిలో ముందు వరుసలో ఉంచి IT, international sports, అదేవిధంగా మానవ వనరుల కేంద్రం, అదేవిధంగా ఏఐ నిర్వహణలో తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందు వరుసలో ఉంచనీకి 20 గంటలు పనిచేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. అయిపోతే.
సర్పంచ్ ఎన్నికలపై నేడే హైకోర్టు తీర్పు. 30 రోజులు గడువు కావాలన్న రాష్ట్ర ప్రభుత్వం 2 నెలల సమయం కోరిన ఈసీ న్యాయస్థానం తీర్పుపై ఉత్కంఠ. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. ఏడాదిగా ఏం చేస్తున్నారని అడిగింది. గత డిసెంబర్లో 2 నెలల్లోగా ఎలక్షన్ నిర్వహిస్తామని చెప్పి ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించింది. దీంతో 30 రోజుల సమయం కావాలని రాష్ట్ర ప్రభుత్వం, 60 రోజుల సమయం కావాలని ఎన్నికల కమిషన్ హైకోర్టులో ధర్మాసనాన్ని అభ్యర్థించాయి. ఈ నేపథ్యంలో నేడు ఎలాంటి తీర్పు వస్తుందనే ఉత్కంఠ నెలకొన్నది. ఓకే, మా న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మాతో